నమస్తే, welcome to NHTV lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు లైఫాలజీలో చర్చించుకోబోతున్న టాపిక్ బౌండరీ. ఎవరి హద్దులో వారు ఉండకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. వీరిని ఎలా డీల్ చేయాలి, ఇలా అనేక విషయాలపై చర్చించడానికి స్టూడియోలో మన మధ్య డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్, welcome to NHTV.
నమస్తే అండి. Thank you.
Sir, అసలు మన చుట్టూ మనం బౌండరీని ఎలా ఏర్పరచుకోవాలి? బౌండరీ అంటే ఏంటి?
Yeah, so కొన్నిసార్లు ఏమైపోతుందంటే మన జీవితంలో మనకి తెలియకుండానే ఇతరుల ప్రభావం ఎక్కువైపోయి వాళ్ళు మన జీవితాన్ని మన దగ్గర నుంచి గ్రాబ్ చేసేసుకుని వాళ్ళకి తగ్గట్టుగా మనల్ని ఆడించే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మనము ఎలాగా మన బౌండరీ సెట్ చేసుకోకపోతే అప్పుడు ఇతరులు మనల్ని వాడుకునే ప్రయత్నము ఆర్ మనని ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేసేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరికి వాళ్ళు వాళ్ళ లిమిట్ గీసుకోవడం రావాలి. ఇది దాటి నా లోపలికి కనుక పరిధి లోపలికి వస్తే నేను వినను, నేను దాన్ని సరిగ్గా డీల్ చేస్తాను అన్నది తెలుసుకోగలగాలి. ఒక్కోసారి మనం కొంతమందిని ఎంత అలౌ చేసేస్తామంటే వాళ్ళు మనని మానసిక క్షోభ పెట్టినా, టార్చర్ పెట్టినా, వాళ్ళు ఎంత మనని ఇబ్బంది పెట్టినా కూడా తట్టుకుంటూ ఉంటాం. అలా తట్టుకుంటూ ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్కువగా మన స్పేస్లోకి వచ్చేస్తారు. సో దీన్ని పర్సనల్ స్పేస్ అని, పర్సనల్ బౌండరీ అని చెప్తారు. ఇది ఈ రోజుల్లో చిన్నపిల్లలు దాన్ని రాంగ్గా వాడుకోవడం స్టార్ట్ చేశారు. 10th intermediate అవగానే నాకు పర్సనల్ స్పేస్ కావాలి, నేను నా రూమ్లోనే ఉండాలి, నేను ఎవరికి ఏది చెప్పను, ఈ టైప్లో తయారయ్యారు. ఇది wrong way of using. Right way ఏంటంటే ఏ వ్యక్తి కూడా ఇతరులు మన మీద ఎఫెక్ట్ చూపించకుండా, మన మానసిక పరిస్థితిని దెబ్బ కొట్టకుండా మనకంటూ ఒక పరిధి ఏర్పరచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ మానసిక పరిధి మనం ఫస్ట్ నుంచి ఇవ్వకపోతే తర్వాత తర్వాత చేయి దాటిపోయాక నువ్వే లవ్ చేసావు, నేను ఇంతవరకు రావడానికి గల కారణం నువ్వే, నువ్వు నన్ను ఇన్ని రోజులు చెప్పలేదు కాబట్టి అది ఇన్ని రోజులు క్యాజువల్ అనుకున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ మధ్యలో జరుగుతుంది, జోక్ జోక్గా జోక్ జోక్గా మాట అనుకుని చాలా పెద్దదైపోతుంది. నువ్వు అప్పుడు జోక్గా అన్నప్పుడు తీసుకున్నావు కదా, ఏదో ఫన్నీగా అన్నాను కదా, కామెడీగా అన్నా కదా, మాటల మాటల్లో కామెడీగా ఇలా అయిపోయింది కదా అని. సో నీ పరిధి నువ్వు ముందే గీసి పెట్టుకోవడం రావాలి. ఇది దాటితే నాకు నచ్చదు అని చెప్పగలగడం రావాలి. ఇది చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఇంట్లో ఒక టార్చర్ చేసే భర్త భార్య విషయంలో జరుగుతుంది. ఫస్ట్ నుంచి కూడా భర్త అంటే చాలా అలా కాళ్ళకి వేళ్ళకి పడిపోయి ఉన్నవాళ్ళు వాళ్ళు చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు. భయపడుతున్న వాళ్ళు చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు. నువ్వు భయపడుతున్నావు అంటే నిన్ను భయపెట్టే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. సో అందుకని నీ లిమిట్ నువ్వు గీసుకోవడం రావాలి. నీ limit at a body level, at mind level, at నీ సొసైటీ లెవెల్లో నీ బౌండరీ గీసుకుని ఖచ్చితంగా ఉండాలి. ఎలా అయితే దేశానికి ఒక బౌండరీ ఉందో, ఆ లిమిట్ దాటి నువ్వు వచ్చావంటే నువ్వు నాకు కారణం చెప్పి రావాలి, లేకుండా నువ్వు లోపల రావడానికి లేదు అన్నది మన బాడీ లెవెల్లోనూ మైండ్ లెవెల్లోనూ కూడా చేసుకోవాలి. ఎవరెవరు నీ స్పేస్లోకి రాగలుగుతారు, నువ్వు ఎలౌ చేసావా లేదా, నీకు ఒక పాస్పోర్ట్ చూపించి వచ్చారా లేదా, నీకు వీసా తీసుకుని వచ్చారా లేదా అనేది ఎలా అయితే మనం కనుక్కుంటామో దేశానికి, అలాగే నీ మైండ్లోకి ఎవరు వస్తున్నారు అన్నది నీకు వీసా చూపించి రావాలి. లేకుండా నీ పర్సనల్ స్పేస్లోకి ఎలౌ చేసేస్తూ ఉంటే ప్రతి వ్యక్తి లోపలికి రాగలుగుతాడు, వాళ్ళకి నచ్చింది చేయగలుగుతాడు అండ్ చేసి నిన్ను ఎఫెక్ట్ చేయగలుగుతాడు. ఇప్పుడు మన దేశానికి ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో వస్తుంటే మనం ఎంత ఎఫెక్ట్ పడుతున్నామో, ఎంత బాధపడుతున్నామో చూస్తుంటే తెలుస్తుంది. అలాంటిది మన మానసిక స్పేస్లోకి ఎవరు వస్తున్నారు, మన లిమిట్లోకి ఎవరు వస్తున్నారు అన్నది మనకి ఖచ్చితంగా ఐడియా ఉండాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ, వాళ్ళు బాగా క్లోజెస్ట్ నీకు ఒక తండ్రి నాకు తెలుసు, వాళ్ళ కూతుర్లను ఎంత టార్చర్ పెడతాడంటే వాళ్ళకి ఇంక బ్రతుకు లేదు. ఆయన చెప్పినట్టుగానే జరగాలి, ఆయన చెప్పినట్టుగానే ఉండాలి, ఆయన చెప్పిన గీత దాటకూడదు. That is also bad parenting. అది మనము అన్ని రకాలుగానే అలౌ చేస్తాం. ఆ బౌండరీ ఎప్పుడైతే గీయమో, ఇది నా లిమిట్, దీన్ని నువ్వు దాటి ఎవరూ రాలేరు.
కానీ పిల్లలు ఆ వయసులో తండ్రికి
ఎగ్జాక్ట్లీ. సో ఒకసారి మనం అలౌ చేయడం స్టార్ట్ చేసేసాక అది ప్రాబ్లం అవుతుంది. నాకు ఒక స్టేజ్ వచ్చాక ఇది నాకు నచ్చదు, ఇది నేను చేయలేకపోతున్నాను, నేను నా డాక్టర్ అవ్వాలి అని రుద్దేస్తున్నాను అనుకోండి, నేను చదవలేను, నాకు రాదు, నేను ఎందుకు డాక్టర్ అవ్వాలి బాస్, డాక్టర్ కాకుండా ఇంకేం చేసుకున్నా హ్యాపీగా ఉండొచ్చు నేను అన్నది రియాలిటీ. అది నువ్వు ఎప్పుడు చేయగలుగుతారు అలాగా? పిల్లలు అనుకోండి, మానసిక స్థితి లేదు కాబట్టి, వాళ్ళంత ఎదుగుదల లేదు కాబట్టి తండ్రి ఒక డిక్టేట్ చేశాడంటే ఒక అర్థం ఉంది. చాలా ఎదిగిపోయి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలుండి అలాంటి వాళ్ళు కూడా ఇంకా అలా ప్రెషర్కి, అలా ఇంట్లో గొడవలకి, అలా ఎవరు భర్త పెట్టే టార్చర్లకి, భార్య పెట్టే టార్చర్లకి, అత్త మామలు పెట్టే టార్చర్లకి ఇంకా బానిసలుగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. ఈ బానిసత్వం ఎందుకు వస్తుందంటే మానసికంగా మనం ఒక లిమిట్ గీసుకునే స్ట్రెంగ్త్ లేక. మనకి ఆర్మీ కరెక్ట్గా ఉండి బార్డర్ కరెక్ట్గా మన వాళ్ళు ఉన్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం ఏముంటుంది? ఎప్పుడైతే మనది అది వీక్ ఉంటుందో మనం సపోర్ట్ కోసం వెతుకుతూ ఉంటాం, వేరే వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారా, వేరే వాళ్ళు. మనం ఎప్పుడైతే ఇండివిజువల్గా, మన భారతదేశం ఎంత స్ట్రాంగ్ అంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మనకి. అలాగా మనం కూడా మానసికంగా స్ట్రాంగ్గా ఉంటే ఎవ్వరూ మన ఫీల్డ్లోకి రాలేరు. ఇది రియాలిటీ. అండ్ ఇది రూడ్ అవసరం లేదు. నేను రూడ్గా ఉండి తల్లిదండ్రులతో గొడవ పడమని చెప్పట్లేదు. నేనంటుంది నీ బౌండరీ నువ్వు డిఫైన్ చేసుకోగలగాలి. నీ లిమిట్ ఏంటి, నీ లిమిట్ ఎంతవరకు నువ్వు తీసుకోగలవు చెప్పగలగాలి. చెప్పింది వాళ్ళకి అర్థం చేయించేలాగా నువ్వు బిహేవ్ చేయగలగాలి. నాకు బౌండరీ గీసుకున్నాను, కానీ ఎవరైనా వస్తే నేను అలౌ చేసేస్తాను, ఎక్కడైనా ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తానంటే వాళ్ళకి ఏం కావాలన్నా అది చేసేస్తాను నేనంటే. ఒక అతను ఉన్నాడు, హెల్ప్ ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగితే చేసేస్తాడు, అప్పు చేసినా సరే సహాయం చేస్తాడు. అది ఓవర్ యాక్షన్, అది లిమిట్ నువ్వు గీసుకోకపోవడం అంటాను నేను. నీ ఓవర్ యాక్షన్ ఎంతవరకు ఉండాలంటే నువ్వే అలౌ చేసి తర్వాత వాడికి నేను నమ్మి అప్పిచ్చినందుకు నేను బాధపడుతున్నాను నువ్వే అంటావు. అందుకోసం మన లిమిట్ మనం గీసుకోవడం రావాలి. ఈ లిమిట్ గీసుకునేటప్పుడు ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు ఏమనుకుంటారో ఆ లిమిట్ వల్ల, ఆ లిమిట్ గీసుకునేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో అనే సమస్య రావడం వల్ల మనం బార్డర్ గీసుకోలేకపోతున్నాం. మనం ఎప్పుడైతే బార్డర్ గీసుకోవడానికి ఇతరులు ఏమనుకుంటారో అనే సమస్య వచ్చేస్తుందో ప్రాబ్లం అయిపోతుంది.
అంటే కొంతమంది ఆ బోర్డర్ గీసుకుంటారు, నేను ఇంతే అనుకుంటారు, చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. కానీ వీళ్ళే ఏమంటారంటే, నా మైండ్ సెట్ ఇదే, నేను ఇట్లా గీసుకున్నా, బట్ నీ కోసం నేను చేస్తున్నా, నీ కోసం మారుతున్నానని కూడా అంటుంటారు కొంచెం.
అది బ్లాక్మెయిలింగ్, అది ఒక మానసిక అది ఇంకొక డిఫరెంట్ ఎపిసోడ్ అయిపోతుంది. అది మనము ఇతరుల కోసం వాళ్ళు నీ మంచి కోసమే చేస్తున్నానంటూ మన స్పేస్లోకి చొరబడే వాళ్ళు కూడా ఉంటారు. నేను నీ కోసమే చేస్తున్నాను, నేను నీ కోసమే,
ఇంకొకరికైతే నేను చేయను, నువ్వు కాబట్టి ఆ ప్లేస్లో నువ్వు ఉన్నావు కాబట్టే చేస్తున్నా అంటారు.
నువ్వు ఉన్నావు కాబట్టి చేస్తున్నాను. అది చాలా బిగ్ గేమ్.
డేంజర్ అంటారా?
అది ఎప్పుడు నా కోసం ఎందుకు చేస్తున్నావు, చెయ్యకు, ఎందుకంటే చేశాడంటే అది నీ మీద బాధ్యత, నీ మీద బరువు అయిపోయింది అది. సో నేను నీకు ఇలాంటి టైంలో సహాయం చేశాను కాబట్టి నువ్వు నాకు ఇంకా బానిసలాగా పడి ఉండాలి. ఒక అతను తెలుసు నాకు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు అమ్మాయిని. ఆ అమ్మాయి డైవర్స్ అయిపోయిన అమ్మాయిని ఇతను చేసుకున్నాడు. ఫస్ట్లో ఎలా అనుకున్నారంటే డైవర్స్ అయిపోయిన అమ్మాయిని అంత ప్రేమగా చేసుకున్నాడంటే వీడు ఎంత గొప్పవాడో, ఎంత మంచి ఉద్దేశాలతో ఉన్నాడు అని. తర్వాత నుంచి ఇంకా ఛాన్స్ దొరికినప్పుడల్లా నీకోసం ఇంత చేశాను నేను, నీకోసం నేను చేశాను, నువ్వు లేకపోతే నాకు ఇంకోళ్ళు చాలామంది దొరికేవారు, నాకు అమెరికా సంబంధం వచ్చింది అయినా నేను అని చెప్పి మాటకి ముందు మాటకి వెనకాల, మాటకి ముందు మాటకి వెనకాల. సో నీకోసం నేను ఇంత చేశాను కాబట్టి నువ్వు నేను ఏం చేసినా సరే నీ మానసిక స్పేస్లోకి ఎంత వచ్చినా సరే నేను అలౌ చేస్తూ ఉండాలి. అది very very dangerous.
Emotional blackmail అంటారు ఇది.
Emotional blackmail చేస్తారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ మనం ఒక సెపరేట్ టాపిక్ చేసుకుందాం.
సబ్జెక్ట్.
కానీ ప్రస్తుతానికి మనం మాట్లాడేది నీ లిమిట్ నువ్వు సెట్ చేసుకోగలగాలి. ఈ విషయం క్లారిటీగా ఉండాలి. నువ్వు ఒకవేళ అలా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నావు అంటే నీ లిమిట్, ఆ విషయం నువ్వు మళ్ళీ మళ్ళీ రేగ కొట్టను, మళ్ళీ మళ్ళీ ఆ దెబ్బని నువ్వు గుర్తు చెయ్యను అంటేనే నేను చేసుకుంటాను, మెహర్బానీ కోసం కాదు. చాలామంది నీకు మెహర్బానీ చేస్తున్నా, నీ కోసమే ఎక్కువ చేస్తున్నా, నీ కోసం చేస్తున్నా అన్న వాళ్ళే స్పేస్లోకి వచ్చేస్తారు. నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం ఎంత చేశాను రాని. ఒక అతను అప్పిచ్చాడండి, సమయానికి ఆ టైంలో అప్పిచ్చాడు, అప్పు తీర్చేశాడు కూడా. తీర్చేసిన తర్వాత కూడా ఆ టైంలో నీకు నేను హెల్ప్ చేశాను కాబట్టి ఇంకా నువ్వు నేను ఏం చెప్తే అది వినాలి. వాళ్ళ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాడు, వాళ్ళు ఇలా ఎందుకున్నారు, ఆ ఫోటో ఎందుకు ఇక్కడ పెట్టారు, అది తీసి అటు పెట్టండి, ఇది ఇలా చేయండి అలా చేయండి అని ప్రతి దాంట్లో ఇంటర్ఫీర్ అవుతాడు. నువ్వు నీ పర్సనల్ స్పేస్లోకి ఎలవ్ చేసావు కాబట్టి వాళ్ళు ఇలా తయారయ్యారు. సో ఎప్పుడు కూడా నీ లిమిట్ నువ్వు గీసుకోవడం రావాలి.
ఇందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఫస్ట్ బౌండరీ నీ ఫ్యామిలీ. అన్నిటికంటే ఇంపార్టెంట్ నీ close family, first immediate family అంటారు కదా. ఒకవేళ మ్యారేజ్ అయి ఉంటే నీ వైఫ్, నీ పిల్లలు, ఇది your first family. దాని తర్వాత అమ్మా నాన్న, రిలేటివ్స్, వీళ్ళందరూ అమ్మా నాన్న ఇమ్మీడియట్లీ, దాని తర్వాత రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అంతా ఒక రౌండ్. ఓకే, ఇలా ఏర్పడ్డాక దాని తర్వాత నీ friends are తెలిసిన వాళ్ళు, అక్వైంటెన్సెస్, దాని తర్వాత సొసైటీ.
Friends,
సో నీ స్పేస్ని ఎవరు ఆక్యుపై చేయగలరు ఎక్కువ? నీ మానసిక స్పేస్ని అక్కడెక్కడో ఎవరో వాళ్ళు తీసుకోలేరు.
family.
నీకెవరో ఇప్పుడు మనం వీడియోలు చేస్తుంటే కింద ఎవరెవరో కమెంట్లు పెడతారు, తిడుతూ ఉంటారు, కొంతమంది పొగుడుతూ ఉంటారు. వాళ్ళందరూ నీ మైండ్లో ఎక్కువ స్పేస్ ఇవ్వకూడదు. దూరంగా ఉన్నవాళ్ళు ఎవరో ఫ్యామిలీకి తెలిసిన వాళ్ళలో తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళు నీ మైండ్లో స్పేస్ తీసుకోకూడదు. ఇది ఫస్ట్ బౌండరీ నువ్వు గీసుకోవాల్సింది. ఎవరు నా ఇమ్మీడియట్ కాదో వాళ్ళు ఆ దూరంలోనే ఉంటారు. వాళ్ళు చెప్పిన మంచి అయితే తీసుకుంటాం, లేకపోతే ఇగ్నోర్. అలాంటి వాళ్ళు నీ మానసిక స్పేస్లోకి రాకూడదు. అది ఫస్ట్ బౌండరీ మనం గీసుకోవాలి. ఓకే, మానసిక స్పేస్లోకి ఎవడెవడో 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 నిన్ను డిక్టేట్ చెయ్యడు. సెకండ్ ఇమీడియట్లో ఫ్యామిలీస్, సెకండ్ ఇమీడియట్లో సొసైటీ దాటేశాక ఫ్యామిలీస్. ఈ ఫ్యామిలీలో ఉండే అన్నిటికంటే డేంజరస్ థింగ్ ఈ ఫ్యామిలీ. మీరు చూడండి, ఎవరైతే లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ ఉంటారో వాళ్ళకి ఇదే మేజర్ దెబ్బ. చుట్టాలు ఏమనుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, ఇదొక అష్టదరిద్రమైన మహారోగం. దీని నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత హయ్యర్ క్లాస్లోకి వెళ్ళిపోతారు. మీరు హయ్యర్ క్లాస్లో పెద్ద పెద్ద వాళ్ళు చూడండి, వాళ్ళు పెద్ద కోట్లలో అప్పులు చేస్తున్నా కూడా ఏం పట్టించుకోరు, ఎవడేమనుకుంటున్నాడు. ఎవరినైనా ర్యాండమ్గా ఓ 10 మంది పేర్లు తీసుకుని చూడండి, వాళ్ళు ఫుల్గా తిట్టుకుంటున్నా కూడా పట్టించుకోరు. ఓకే, అప్పుడే హయ్యర్ క్లాస్కి వెళ్తారు అంటారు. నేను అంటుంది వాళ్ళు హయ్యర్ క్లాస్కి వెళ్ళారా, అప్పులు చేశారా, అవి నేర్చుకోవద్దు. ఆ mind set where relatives, families వాళ్ళని అవసరాన్ని బట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడేసుకుంటారు. ఒకవేళ నీకు అదే ఒలింపిక్స్లో ఏదైనా మెడల్ వచ్చిందనుకో, వాడు మావాడే, వాళ్ళు మావాళ్లే అని చెప్పుకుంటారు. నువ్వు ఏదైనా తప్పని చేసావు అనుకో, చీ వాడు మావాడు కాదు, అసలు మా కులంలోనో మతంలోనో చెడగొట్టాడు రా అంటారు. సో వాళ్ళని అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మంచి ఉంటే తెలుసుకుంటాం, తీసుకుంటాం, మనకు చేతనైతే ఏదైనా సహాయం చేస్తాం, అంతవరకు. They should not occupy your mind. నీ మైండ్లో ఆ బౌండరీ గీసుకోవాలి. వీళ్ళు రిలేటివ్స్, వాళ్ళు తెలిసిన వాళ్ళు మాత్రమే, అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, నేను పట్టించుకోను, is important. దాని లోపల క్లోజ్ సర్కిల్ అంటే the first immediate family, వీళ్ళు చాలా మటుకు నీ స్పేస్ ఆక్యుపై చేస్తారు. వీళ్ళకి కూడా నువ్వు బౌండరీ సెట్ చేయగలగాలి. That if you are doing more than this. ఒక వర్కింగ్ మదర్ తెలుసండి నాకు. ఈ వర్కింగ్ మదర్కి ఒక టైప్ ఆఫ్ ప్రెషర్ ఏంటంటే, తను పాపం పిల్లలతో ఉండట్లేదు, వర్క్ చేసుకుంటోంది. ఆ వర్క్ చేసుకున్నందుకు గాను అది ఎంత ప్రెషరైజ్ చేస్తారంటే, నువ్వు పిల్లల్ని వదిలేసావు, పిల్లల్ని వదిలేసావు, పిల్లల్ని వదిలేసావు అనే స్పేస్ని ఈమె మానసిక ప్రశాంతతని వాళ్ళు ఒత్తి ఒత్తి చూపిస్తారు అన్నమాట. So you should give that boundary. పిల్లలు కన్నాను, షూర్ నో డౌట్, వాళ్ళ మీద నాకు ప్రేమ, sure no doubt. At the same time నాకు ఒక జీవితం, నాకంటూ ఒక ప్లాను, నాకంటూ ఒక భవిష్యత్తు అనుకుంటున్నాను. నో రాంగ్ ఇన్ it, తప్పు లేనే లేదు. నువ్వు వాళ్ళని రోడ్డు మీద వదిలేసి నువ్వు పారిపోయి వేరే వాళ్ళతో చేసుకుంటే వేరే స్టోరీ, కానీ నువ్వు పని చేసుకోవడానికి నీకంటూ ఒక 8 గంటలు టైం పెట్టుకోవడానికి నో డౌట్ అది తప్పు కాదు.
తప్పు అయిపోతుంది కానీ.
అట్ the same time వాళ్ళు నీ మానసిక స్థితిని తీసేసుకుని నువ్వు ఆ రోజు జ్వరం వస్తే పిల్లాడి దగ్గర ఉండలేదు అని ఎమోషనల్గా నొక్కేస్తారు. జ్వరాలు వస్తూనే ఉంటాయి, పిల్లలందరూ జ్వరాలు రావా? దానికి ప్రతి దానికి అలా భుజాల మీద పెట్టుకోవాలని చెప్పి ఎమోషనల్లీ మనల్ని నొక్కడానికి ట్రై చేస్తారు. Very very wrong. Working mother కానీ ఫాదర్ కానీ. ఒక అతను నాకు తెలిసిన ఆయన ఆర్మీలో ఉంటాడు. పిల్లలతో 6 నెలలకు 7 నెలలకు ఒకసారి వస్తాడు. ఇక్కడ ఏదో స్కూల్లో వేసేసారు కాబట్టి ఆ ఇయర్ ఫినిష్ అవ్వాలి కాబట్టి సమ్ డొమిసైల్ దొరకదు అనే ఒక ఇష్యూలో దానికోసమని ఆయన గిల్టీ అనమాట. అక్కడ కూర్చుని పిల్లలతో గడపట్లేదండి అని గిల్టీలో ఉంటాడు. సో ఇది వెరీ రాంగ్. నీ మానసిక స్పేస్ని ఎవ్వరూ తీసుకోవడానికి లేదు. నువ్వు బాధపడేది ఎవ్వరు నీ మైండ్లోకి ఎక్కాల్సిన అవసరం లేదు. నువ్వు న్యాయంగా చేస్తున్నావు, నువ్వు అక్కడికి వెళ్ళి ఏదైనా దొంగ పని చేస్తున్నావు అంటే వేరే. నువ్వు ఉద్యోగపరంగా వెళ్ళి ఒక పని చేస్తున్నావు, ఆ పనికి తగ్గట్టుగా నువ్వు ఉండగలగాలి. అయిపోయాక పిల్లలకి చేయాల్సిన ధర్మాలన్నీ చేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం. నేను ఈ పాయింట్ ఏం చెప్తున్నా అంటే చాలామంది కనెక్ట్ అవుతారు. కొంతమంది మదర్స్ వాళ్ళు ఆఫీసులకు వెళ్ళంగానే ఇంట్లో పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారో, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారో, బాధ్యతలు తీసుకోవట్లేదు అంటారు. ఈవినింగ్ వచ్చి బాధ్యతలు చేసుకుంటారు, ఉద్యోగము చేసుకుంటారు. మానసికంగా ఎఫెక్ట్ అవ్వకూడదు. దట్ అయ్యో నేను పిల్లలతో ఉండట్లేదు, నేను చేయట్లేదు అన్నది ఎప్పుడు రాంగ్. అలా ఏం లేదు. ఉన్న టైంలో మంచిగా క్వాలిటీ టైం వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి నేర్పించాల్సిన విద్యాబుద్ధులు నేర్పిస్తే చాలు. పిల్లల్ని ఒకటే ఎత్తుకుని వాళ్ళని ప్యాంపర్ చేసి పెరగాల్సిన పని లేదు. That is wrong. At the same time వాళ్ళని నెగ్లెక్ట్ కూడా చేయకూడదు. ఇది వెరీ ఇంపార్టెంట్. సో ఇలాగా మన స్పేస్ boundaries మనం గీసుకుంటే ఈ లెవెల్లో ఇది, ఈ లెవెల్లో ఇది, ఈ లెవెల్లో ఇది, వీళ్ళు అనే మాటలు నేను వింటాను, ఎఫెక్ట్ చేయదు, మంచి ఉంటే తీసుకుంటాను. ఈ సెకండ్ లెవెల్లో వాళ్ళు అనే మాటలు వింటాను, ఎఫెక్ట్ చేయదు. కోర్ లెవెల్లో ఉన్న మాటలు తీసుకుని అందులోంచి నేను ఏం మార్చుకోగలను, ఏం చేసుకోగలను, దాన్ని నేను ఎలా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతాను is effect. ఏది కూడా నీ బౌండరీ నువ్వు గీయనంత వరకే వాళ్ళందరూ మన ఎఫెక్ట్ చేస్తారు. ఒకసారి బౌండరీ గీసుకున్నాక వాళ్ళు ఏం చెప్పినా ఏం చేసినా పెద్ద ఫరక్ పడదు అసలు, నిజంగా డిఫరెన్స్ రాదు. నా బాస్ నన్ను తిట్టాడు, చేతకాని వాడివి, వాడి మాట మైండ్లోకి ఎక్కింది because వాడిని ఎలవ్ చేసావు నువ్వు నీ మైండ్ దాకా. నీ బాస్ చేతకాని వాడినంత మాత్రాన్ని నువ్వు చేతకాని వాడు అయిపోలేదు, నీ బాస్ పొగిడినంత మాత్రాన్ని నువ్వు గొప్పవాడివి అయిపోలేదు.
అలాగే నీ బౌండరీ నువ్వు గీసుకున్నప్పుడు you know ఇది నేను చేస్తాను, ఇది చేయలేను, ఇది కరెక్ట్, ఇది కాదు అని నీకు తెలిసి ఉండాలి. ఇది ఇంపార్టెంట్. ఒకవేళ బౌండరీ గీసుకోవడం రాలేదనుకుంటే కొన్ని రోజులు ప్రయత్నం చేయాలి. ఇలా ఉంటే ఎలా ఉంది, ఇలా ఉంటే ఎలా ఉంది, ఒక ఫేజ్ ఆఫ్ నేను ఇది బాగుంది ఇలా ఉండాలనుకుంటున్నాను, అలా ఉండడం తప్పు కాదు. ప్రతి మనిషికి ఆ రైట్ ఉంటుంది. ఆ బౌండరీని వాళ్ళు గీసుకునే శక్తి వాళ్ళకి రావాలి, అది గీసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఉండాలి. ఎప్పుడైతే మన మీద అలా ప్రెషర్ పడుతూ పడుతూ ఉంటుందో, ఒక గ్లాస్లో నీళ్లు పోస్తూ ఉంటే అది మొత్తం కారిపోయి ఎలా అయితే బయటకు వచ్చేస్తుందో అలా మన మానసిక స్ట్రెంగ్త్ కారిపోతుంది. అందుకని never allow someone else into your boundary. నీ బౌండరీ అంటూ నువ్వు గీసుకుని ఉండగలగాలి, చూపించగలగాలి, ఆ బౌండరీకి స్టిక్ ఆనే ఉండాలి. ఫ్యాంటాస్టిక్ సూపర్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ కొంతవరకే అది నువ్వు చెడ్డవాళ్ళు, నువ్వు బ్యాడ్ అని అనుకుంటారు. తర్వాత మనం న్యాయంగా దాని మీద నించునుంటే ఆటోమేటిక్గా వరల్డ్ will adjust. మీరు గమనించి చూడండి, కోపిష్టోడికి చుట్టూ ఇంకా భార్య పిల్లలు చేసేవాళ్ళు ఉంటారు. వాడు కోపిష్టోడు అని తెలుసు కూడా, because the world will adjust. అలాగే మంచితనంతో స్ట్రాంగ్గా ఉంటే వరల్డ్ will adjust, ప్రపంచం మొత్తం అడ్జస్ట్ అవుతుంది. మీరు ఎలాంటి వాళ్ళనైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, గొప్ప వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా తీసుకోండి, మనం కరెక్ట్గా గనక మన పాయింట్ మీద ఉంటే వరల్డ్ will adjust. మనం ప్రతి దానికి అడ్జస్ట్ అయిపోయి అయ్యో నేను నిజంగా మంచివాడిని, నువ్వు అర్థం చేసుకోవట్లేదు, నేను నిజంగా చాలా గొప్ప అని ప్రూవ్ చేసుకోవాల్సిన పని లేదు. This is called emotional intelligence. At the same time no validification. అంటే ఎవరో నన్ను నువ్వు గొప్ప తల్లివి అని పొగడాల్సిన పని లేదు, నా పిల్లలకి నేను చేస్తే చాలు. నువ్వు గొప్ప తండ్రివి అని పొగడాల్సిన పని లేదు, నేను చేయాల్సింది చేస్తే చాలు. నువ్వు గొప్ప ఎంప్లాయీవి అని పొగడాల్సిన పని లేదు, నాకు నేను చేసిన పనికి డబ్బులు ఇస్తే చాలు. అలాగా ఎవడో నన్ను కరెక్ట్ అనేసుకోవాలి అనే దాంట్లో బ్రతకూడదు. అది one of the boundaries. That నేను ఎవడి గొప్పతనానికో నేను చేయట్లేదు, నా బ్రతుకు నాకు నచ్చినట్టుగా ధర్మ మార్గంలో బ్రతుకుతున్నాను is important. లేకపోతే ప్రతి వ్యక్తిని నువ్వు మైండ్లోకి ఎక్కించుకుంటుంటే, నువ్వు బౌండరీ గీసుకోకుండా ప్రతి వాడు నీ లోపలికి, నీ కంట్రీ లోపలికి, నీ బ్రెయిన్ లోపలికి వచ్చేస్తే కన్ఫ్యూజన్ అవుతుంది, ఏమీ సాధించలేవు, అటు పోని ఇది ఎంజాయ్ చేయలేవు, అది ఎంజాయ్ చేయలేవు. సరే నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, హ్యాపీగా ఉండలేం. ఉద్యోగంకి వెళ్తూ అయ్యో పిల్లల్ని వదిలేసాను ఇక్కడ బాధపడతాం, ఆ ఉద్యోగంకి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే అక్కడ బాధపడతాం. సో there is no way నువ్వు నీ మైండ్లోకి వేరే వాళ్ళని ఎంటర్ కానివ్వకూడదు, బౌండరీ గీసుకుని తీరాలి.
ఒకవేళ వాళ్ళు అయినా కూడా హద్దులు మీరి వచ్చారు అని అంటుంటే వింటాం కదా, వాళ్ళని మనం ఎలాగా అర్థం చేసుకోవాలి అసలు?
యా సో హద్దులు మీరి వచ్చిన వాళ్ళకి మీ లోపల మీ బౌండరీ దాటి లోపలికి వస్తే ఏం చేస్తాం మనం? కాల్చేస్తాం. మామూలుగా దేశంలోకి బౌండరీ దాటి వస్తే జైల్లోకి వేస్తాం కదా. అలాగే నువ్వు బౌండరీ దాటి లోపలికి వస్తే నేను మంచివాడిని కాదు అన్న విషయం తెలియాలి.
ఎప్పుడైతే ఇప్పుడు మన దగ్గర గన్నులు పెట్టుకుని బార్డర్ దగ్గర ఎందుకుంటాం, మన చెడ్డవాళ్ళం కాదు, మన లోపలికి వస్తే మాత్రం ఎఫెక్ట్ అవుతుంది మీకు అని తెలియాలి. ఆ బౌండరీని మనం సెట్ చేసుకున్న బౌండరీ, ఇతరులు సెట్ చేసిన బౌండరీ కాదు. అందుకే సొసైటీ పెట్టిన బౌండరీ గురించి చెప్పట్లేదు, నీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ పెట్టిన బౌండరీ, నీ బౌండరీ నువ్వు తెలివిగా ధర్మ మార్గంలో పెట్టుకుంటే దాన్ని దాటి లోపలికి వస్తే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళని డిస్కనెక్ట్ చేసే శక్తి నీకు ఉండాలి. డిస్కనెక్ట్, నువ్వు నా బౌండరీ దాటి వస్తే నాకు అవసరం లేదు అది అనే స్ట్రెంగ్త్ నీకు ఉండాలి. ఆ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడే, నేను అన్నట్టుగా దేశానికి ఆ పవర్ ఉన్నప్పుడే, ఎవడు లోపలికి వస్తే నేను డీల్ చేయగలను అని ధైర్యం ఉన్నప్పుడే ఓ దేశం నించుంటుంది. అలాగే మీరు కరెక్ట్గా నించోవాలంటే మీ పర్సనల్ బౌండరీ లోపలికి ఎవడూ రాకూడదు. వస్తే వాడిని కట్ చేసేస్తాను లైఫ్ టైం అని తెలియగలగాలి,
అని వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థమైపోవాలి.
అర్థమైపోవాలి, తెలిసిపోవాలి. నువ్వు అసలు ఆ స్పేస్ దాటి నువ్వు రాలేవు. నువ్వు ఒక స్టేజ్ వరకే. ఎంత బాగుంటుంది తెలుసా, ఫస్ట్లో ఇదేంటి ఇంత చెడ్డగా ఉన్నాం అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత అందరూ హ్యాపీగా ఉంటారు, అందరూ మంచిగా ఉంటారు, అందరికీ వాళ్ళ వాళ్ళ లిమిట్స్ ఉంటాయి, వాళ్ళ పర్సనల్ స్పేస్ ఉంటుంది, వాళ్ళ పని వాళ్ళు ఉంటుంది, అందరూ కలిసికట్టుగా ఉంటారు, అంతా బాగుంటుంది. ఇప్పుడు మనందరం బయట ఆర్మీని పెట్టుకునో లేకపోతే ఎందుకుంటున్నాము అండ్ అప్పుడు అందరూ కార్డియల్గా బాగుంటారు. ఓకే, లోపలికి రాకూడదు, నేను కరెక్ట్గా పాస్పోర్ట్ వీసా తీసుకుని వస్తాను. అలాగే అక్రమంగా మన మీద సైకలాజీ, కొంతమందికి తప్పుని తోసే అలవాటు ఉంటుంది. వాళ్ళు తప్పు చేసి పక్కన వాళ్ళ మీద తోస్తుంటారు, వాళ్ళు మిస్టేక్స్ చేసేసి పక్కన వాళ్ళ మీద ఎఫెక్ట్ చేస్తుంటారు. ఆఫీసులో ఏదో గొడవ పడితే ఇంటికి వచ్చి వైఫ్ మీద చూపిస్తుంటారు, పిల్లల మీద చూపిస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ బౌండరీ తెలియాలి. ఆహా, ఇది నా ప్రాబ్లం, నేను ఆఫీస్లో డీల్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి చేస్తే మా ఆవిడ ఊరుకోదు, మా ఆయన ఊరుకోడు, మా పిల్లలు ఊరుకోరు అని తెలిస్తే ఆ బౌండరీలో ఉంటారు. ప్రాబ్లం అక్కడ వదిలిపెట్టి ఇక్కడికి వస్తారు. లేకపోతే ఆఫీస్లో జరిగిన గొడవలన్నీ ఇంట్లో చూపించి, అదే వాళ్ళు వీళ్ళందరూ పాపం ఆఫీస్లో కష్టాలండి ఆయనకి, అందుకని మేము తట్టుకుంటున్నామంటే ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాడు. ఓహో ఇక్కడ బాగుంది స్పేస్, పంచింగ్ బ్యాగ్ లాగా. So you should never become a punching bag. వాళ్ళ కోపం అంతా మీ మీద తీర్చుకోవడానికి మీరు లేరు, వాళ్ళ ఈగో ఇష్యూస్ అంతా మీ మీద తీర్చుకోవడానికి మీరు లేరు, వాళ్ళ సమస్యలన్నీ మీ మీద రుద్దడానికి మీరు లేరు. మీరు మీ జీవితాన్ని హ్యాపీగా బ్రతికే హక్కు మీకుంటుంది. అట్ the same time రూడ్గా ఉండడము, చెడుగా ఉండడము, వాళ్ళని మోసం చేయడము కాదు పాయింట్. పాయింట్ is నీ లిమిట్. ప్రతి మనిషికి ఒక లిమిట్, అది మనం గీసుకోగలగాలి. అందులోంచి మనం ఎవరిని ఎలా డీల్ చేయాలో తెలిసి ఉండాలి. ఇది చెడు అయిపోమనో ఇంకా అన్నిటికీ బౌండరీలు నేను ఇంతే కోపిస్టోడ్లా ఉంటా, అది రాంగ్, చెడు మార్గం కాదు. నేను అందుకే 10కి 10 సార్లు చెప్తున్నా, ధర్మ మార్గంలో రైట్ లిమిట్ సెట్ చేసి ఉంచాలి. కొంతమంది తాగుబోతు హస్బెండ్లో సిగరెట్ తాగుతూ వాళ్ళని కాల్చా, అలాంటి వాళ్ళంటే డీల్ దెమ్ ప్రాపర్లీ, వాళ్ళకి అసలు భయపడాల్సిన పనే లేదు. అట్ the same time మంచిగా ఉండి ప్రేమలతో ఉండే వాళ్ళని కూడా అంత ప్రేమ ఆప్యాయతలతో డీల్ చేయాలి, ఎక్స్ప్లాయిట్ చేయకూడదు. ఎప్పుడైతే మానసికంగా మనం బౌండరీలు గీసుకోలేమో ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు, ప్రతి సిచ్యువేషన్ మనం ఎక్స్ప్లాయిట్ చేసేస్తుంది, మనలోని ఎనర్జీని గుంజేస్తుంది. అందుకనే చేయకూడదు. దీన్ని చాలా డెలికేట్ థింగ్, బట్ దాన్ని అలవాటు చేసుకుని ఫస్ట్ నుంచే మనం చేస్తే లిమిట్ తెలుస్తుంది. ఓ స్కూల్లో ఒక అబ్బాయిని ఏడిపిస్తున్నారు, బుల్లింగ్ చేస్తున్నారు అంటే వాడికి తెలుసు, ఓకే ఇక్కడ దాకా ఫన్ బాగుంది, నేను కూడా ఎంజాయ్ చేశా, దాన్ని దాటింది అంటే I will complaint అని తెలియాలి. అది పిల్లలకు నేర్పించాలి. Always set your boundary. నా బౌండరీ అంతవరకు నేను ఎంజాయ్ చేస్తాను. ఏమన్నా ర్యాగింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు నీ పేరేంట్రా ఏదేంట్రా అంటే అంతవరకు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. దాని తర్వాత నువ్వు ఇలా చేయాలి అలా చేయాలి అనేసరికి నేను వెళ్ళి కంప్లైంట్ ఇస్తా ప్రిన్సిపల్కి, జాగ్రత్తగా ఉండు అని చెప్పగలగాలి. దానికి ఏమైనా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయగలగాలి. ఆ ధైర్యం కనుక ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి, ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. సో ఇది వెరీ ఇంపార్టెంట్ that మన బౌండరీ మనం గీసుకోలేకపోతే మాత్రం మానసికంగా చాలా ఎనర్జీని కోల్పోతాం. ఇదే నిజం.
ఇది సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఏంటి సార్ అసలు?
సెల్ఫ్ ఎస్టీమ్ మనకంటూ ఒక వాల్యూ అండి, మనకంటూ ఒక విలువ, మనకంటూ ఒక మినిమం విలువ మనం ఇచ్చుకోగలగాలి. ఇతరులు మనకంటూ ఒక విలువ ఉండాలి.
మనకు మనమే ఇచ్చుకోవాలంట ఉండాలి, ఎదుటోళ్ళకి.
ఎప్పుడైతే విలువ లేదో, మనకు మనం ఎప్పుడైతే విలువ లేదో ఎదుటివాడు అసలే ఇవ్వడు. నువ్వు నీ మీద జోకులు వేస్తున్నా నువ్వు తీసుకుంటున్నావు, నిన్ను తిట్టినా తీసుకుంటున్నావు, నిన్ను ఏదన్నా సరే నువ్వు అలా పడుంటున్నావు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఇంకా నీ స్పేస్ని ఎక్కువ ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తారు. నువ్వు కొంచెం జాగా ఇచ్చావంటే ఎలా అయితే కబ్జాలు పెరిగిపోతాయో అలాగా మనకి జనరల్గా కూడా ట్రైన్లలో చూస్తుంటాం, ఓ భర్త కొంచెం స్పేస్ ఇవ్వగానే వాడు ఇంకా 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 ఆక్యుపై చేయడం స్టార్ట్ చేస్తారు. అలాగా నీకంటూ ఒక ప్రైస్, నీకంటూ ఒక విలువ, ఆ విలువని నువ్వు ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి, తెలిసేలా చేయాలి. అది దాటి వచ్చిందంటే నిన్ను చీప్ చేసే పని ఏది చేసినా సరే you should stop it, make a boundary, tell them that this is not good. వాళ్ళని డీల్ చేసే పద్ధతి తెలియాలి, నేర్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్
ఇందాక మీరు చెప్పారు సార్, ఒక తాగుబోతు వచ్చి వైఫ్తో అట్లా ఉంటాడని. ఆవిడ ఒక boundaries పెట్టుకుని అతను వినే సిచ్యువేషన్లో లేనప్పుడు ఏం చేస్తారు మరి?
కదా. సో ఇప్పుడు ఎందుకు భరిస్తూ ఉండాలి? ఒక రోజు చెప్పారు, 2 రోజులు చెప్పారు, 3 రోజులు చెప్పారు, తాగుబోతాను ఫిక్స్ అయిపోయాడు, ఇంకా మారనని అంటున్నాడు. అయినా కూడా మా ఆయన ఏదో రోజు నా కోసం మారతాడు అని నీ మైండ్లో ఉన్న రోజులు నీకు ప్రాబ్లమే, ఎప్పటికీ ప్రాబ్లమే.
మారతాడు అనే హోప్.
ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుందంటే వాళ్ళు మారతారు, ఇంకా ఇంకొన్ని రోజుల్లో మారిపోతాడు, నా మంచితనాన్ని చూసి ఆయన మారిపోతాడు అని చెప్పి నీకు నువ్వే వీక్ చేసుకుంటున్నావు. నీ బౌండరీ దాటి వచ్చాడు, you should not spare. అలాంటి వాళ్ళకి ఎలా డీల్ చేయాలో తెలియాలి. అలాంటి వాళ్ళు తెలుసా సర్ప్రైజింగ్గా అమ్మో ఈమె స్ట్రాంగ్ ఉంది అని కానీ వాళ్ళే మారిపోతారు.
మనం ఎన్ని రోజులైతే అలౌ చేస్తూ ఉంటామో వాళ్ళు మన మీదకి వస్తారు. ఎప్పుడైతే మనం నేను లిమిట్ చూశాను దాటే అంత ఊరుకోను అన్నప్పుడు వాళ్ళు అన్ని రకాలుగాను వాళ్ళు సామ దాన భేద దండోపాయాలు అన్నీ వాడతారు మనల్ని కొట్టడానికి. ఆ ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే మనం స్ట్రాంగ్గా నించోగలగాలి. అలా నించుంటే ఫ్యామిలీలు, రిలేటివ్లు అందరూ ఆగుతారు. నించున్నప్పుడు నేను మానసికంగా అటాక్ చేస్తారు. కనీసం అర్థం చేసుకోలేవా, ఆయనకున్న కష్టాల్లో ఆయన ఇట్లా ఉన్నాడు అట్లా ఉన్నాడు అని చెప్పి మానసికంగా అటాక్ చేస్తారు. ఎప్పుడైతే మానసికంగా అటాక్ చేస్తారో నువ్వు మానసికంగా ఇంకా అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఫ్యామిలీతో చెప్పిస్తారు, అమ్మా నాన్నలతో చెప్పిస్తారు, నీ మీద ఎలాంటి ఎఫెక్ట్ అన్నా అలా వదులుకోకూడదే, ఎవరు తాగరు ఈ రోజుల్లో, తాగుడు కామన్, తాగినప్పుడు అట్లా ఉంటాడు కానీ మిగతా టైంలో మంచోడే కదా, నీ లిమిట్, నాకు తాగుబోతులు నచ్చరు అని నువ్వు లిమిట్ పెట్టుకున్నావు అంటే ఆ లిమిట్ దాటకూడదు.
అది చిన్నప్పటి నుంచే నేర్పించుకుంటూ వస్తేనే వస్తుంది కదా సార్.
చిన్నప్పటి నుంచి నేర్పించుకోవడం బెటర్. ఇప్పుడు నేర్చుకోవడంలో తప్పేంటి?
అంటే కొంతమంది సిచ్యువేషన్ బట్టి నేర్చుకోవాలని అనుకున్నా కూడా చేయలేరు కదా, ఫ్యామిలీ పరిస్థితులను బట్టి కానీ సొసైటీని బట్టి కానీ.
ఇప్పుడు ఏది చేయలేరంటూ ఉండదమ్మా, ఏది చేయలేదంటుంటారమ్మా. సో సొసైటీ దూరం లిమిట్, వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోకూడదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీరు అన్నట్టుగా నీ పర్సనల్ స్పేస్ ఎఫెక్ట్ అవుతుంది అంటే నీ ఫ్యామిలీ రిలేటివ్స్లో వాళ్ళు నీ మంచి కోసం చెప్తున్నారా, నిన్ను ఇంకా ఇంకా ఆ బానిసత్వంలో ఉండడానికి చెప్తున్నారా కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నారంటే అటు వదులుకోలేరు, ఇటు ఉండలేరు. ఇటు ఉన్న రోజులు బాధపడతారు, అటు వదులుకుని బాధపడతారు. ఎందుకంటే ది మైండ్లో స్పేస్ అంతా ఆక్యుపై చేసేసారు. అట్లా జరుగుంటే బాగుండే, ఇట్లా ఉంటే బాగుండే. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే అన్నీ సెట్ అవుతాయి. ఇది రియాలిటీ. సో సిచ్యువేషన్లోని మారలేను అనేది ఎప్పుడు ఉండదు. మారగలము, మార్చుకోగలము, దానికి ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం నేర్చుకోగలము, ముందుకెళ్ళగలం. ఎప్పుడు reality.
Thank you so much sir, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thank you.
ఇది ఈనాటి lifology కార్యక్రమం. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూస్తుండండి nhtv.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.